Mulugu జిల్లాలో సిక్స్ టీవీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. గోవిందరావుపేట మండల కేంద్రంలో రెండు వేల ఇరవై మూడు నూతన సంవత్సర క్యాలెండర్ను ములుగు ఎమ్మెల్యే సీతక్క ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిక్స్ టీవీ న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అశోక్తో పాటు పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి హాత్ సే హాత్ జోడో పాదయాత్రను ములుగు జిల్లా నుండి ప్రారంభించనున్నారు. ములుగు జిల్లాలో మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల సాక్షిగా ఆరో తేదీన ఈ యొక్క పాదయాత్రను ప్రారంభించనున్నారు. దాదాపు పదివేల మంది కార్యకర్తలతోటి ఈ యాత్ర కొనసాగుతుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను ములుగు ఎమ్మెల్యే సీతక్క చేస్తుంది. చెప్పండి, నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఆ ఇప్పుడు చేస్తున్నటువంటి యాత్ర వల్ల ఎలాంటి సంకేతాలు ఇవ్వబోతుంది?
కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మా రాహుల్ గాంధీ గారు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిండు. భారత్ జోడో యాత్ర ద్వారా భారత ప్రజలందరినీ ఐక్యం చేయాలి. అందులో ప్రధానంగా నిరుద్యోగ సమస్య, అధిక ధరల సమస్య, కుల మతాల ఈ ఏదైతే ఐక్యత, ఇట్లాంటి అనేక అంశాలు తీసుకున్నారు. సక్సెస్ఫుల్ గా వారి యాత్ర అయింది. ఆ యాత్రను గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగానే హాత్ సే హాత్ జోడో యాత్రను మా సోదరుడు రేవంత్ రెడ్డి గారు కూడా మరి మా సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచి చేయడం మేమందరం కూడా గర్వకారణం అనుకుంటున్నాం, అదృష్టం అనుకుంటున్నాం మా ప్రాంతం నుంచి చేయడం కూడా.
ఒక మహిళా నేతగా అంటే ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యేటువంటి మీ నియోజకవర్గంలో మొదలయ్యేటువంటి కాంగ్రెస్ హాత్ సే హాత్ జోడో పాదయాత్రలో మీరు ఎలాంటి అంశాలను లేవనెత్తున్నారు? ఈ పాదయాత్ర ఎక్కడి నుండి ప్రారంభమవుతుంది, ఎక్కడ ముగుస్తుంది, మీకున్నటువంటి సమాచారం?
నాకు రాష్ట్రం అంతా నాకు సమాచారం లేదండి. నాకు టూ డేస్ ముందు అంటే నిన్నగాక మొన్న సాయంత్రము ఇట్లా యాత్ర మీ దగ్గర నుంచే చేస్తున్నామని ఆ అక్కడి నుంచి వచ్చినటువంటి సమాచారం. తర్వాత తను కూడా ఢిల్లీ నుంచి ప్రెస్ లో మాట్లాడినటువంటి వీడియోలు చూసినాం. అప్పుడు మేమందరం కూడా మా దగ్గరకు వస్తే మేము తప్పకుండా ఎన్ని కష్టాలైనా ఎదుర్కొంటాం. ఇది రేపు రాష్ట్రానికి ఒక భరోసా, రేపు ప్రజలకు ఒక సంక్షేమ రాజ్యాన్ని ఇచ్చే రాజ్యం రావడం కోసం ఒక యాత్ర కాబట్టి దీన్ని ఎదుర్కొందాం, కంటిన్యూ చేద్దాం అనుకున్నాం. మేము మేడారం సమ్మక్క సారలమ్మ దగ్గర నుంచి మొక్కులు చెల్లించుకొని ఈ ప్రాంతానికి అందరికీ ఆరాధ్య దైవము, అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల ప్రజలు వచ్చేటువంటి ఏకైక దేవుడు.
అంటే రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించినటువంటి సీతక్క సీతక్క నియోజకవర్గం నుండి ప్రారంభించడానికి వర్గ వివాదాల కారణమా, లేకపోతే ఇక్కడ నుండి వనదేవతల యొక్క ఆశీస్సులతోటి ప్రారంభమవుతుందా?
అది వాస్తవానికి భద్రాచలం అనుకున్నారు, ఖమ్మం జిల్లా నుంచి భద్రాచలము, అటు నుంచి ఖమ్మం పార్లమెంట్ నుంచి అనుకున్నారు. కానీ ఎందుకు అనివార్య కారణాల రీత్యా నాకు మొన్న ఫోన్ చేసి ములుగు నుంచి చేస్తాం మేము సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచి. ఏ సమ్మక్క సారలమ్మ అంటే ఆనాడు ఆనాడు ఉన్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా పోరాడి ఈ రోజు కోట్లాది మంది ప్రజల గుండెల్లో కొలువైనటువంటి దేవతలు.
సారలమ్మ వనదేవతల నుండి కాంగ్రెస్ పార్టీ గ్రామీణ ప్రాంతాల నుండి కార్యకర్తల్ని కదిలించడం కోసం, ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం హాత్ సే హాత్ జోడో యాత్రను మొదలు పెడుతుంది ఆరో తేదీ నుండి. మొత్తానికి ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యేటువంటి యాత్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలలో చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది.